Hi friends, welcome to Orey Macha YouTube channel. Mass Maharaja Raviteja Harish Shankar కాంబోలో సినిమా రాబోతున్నట్లు విషయం తెలిసిందే. అయితే సినిమా సంబంధించి టైటిల్ లుక్ను రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఆ టైటిల్ ఏందో తెలుసుకున్న ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. అయితే మాస్ మహారాజా రవితేజ రీసెంట్గా రిలీజ్ అయిన టైగర్ నాగేశ్వరతో సూపర్ హిట్ సాధించడం జరిగింది. తర్వాత రాబోతున్న సినిమా ఈగల్. ఈగల్ సినిమా ఈ సంక్రాంతి బరిలో రిలీజ్ అవుతుంది. దీనికి సంబంధించి కూడా రిలీజ్ డేట్స్ను ప్రకటించడం జరిగింది. ఈగల్ సినిమా ఇంతకుముందుకు రిలీజ్ రిలీజ్ అయిన టీజర్ కానీ ట్రైలర్ కానీ సూపర్ అంటే సూపర్ రెస్పాన్స్తో దూసుకొని పోతుంది. సినిమా మాత్రం అయితే సంక్రాంతి బరిలో రిలీజ్ అవుతుంది. మా సంక్రాంతి బరిలో సినిమా ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అప్పుడు తెలుసుకుందాం. అయితే ఈగల్ సినిమా తర్వాత మాస్ మహారాజా రవితేజ మరి హరీష్ శంకర్ కాంబోలో సినిమా రాబోతున్నట్లుగానే కొన్ని రోజుల క్రితమే పీపుల్స్ మీడియా వారు ప్రకటించడం జరిగింది, వీరి కాంబోలో సినిమా రాబోతుందని. అయితే ఈ సినిమాకి సంబంధించి టైటిల్ ఫస్ట్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. ఈ చిత్రానికి వచ్చేసరికి mr bachchan అనే టైటిల్ను ఫిక్స్ చేసినట్లుగాను తెలుస్తుంది. దానికి సంబంధించి పోస్టర్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. Mass Maharaja Ravi Teja different and simple లుక్లో కనిపిస్తున్నట్లుగా పోస్టర్ చూస్తే మనకు అర్థమవుతుంది. మొత్తం మీది అయితే మాస్ మహారాజా ఈ సినిమాలో కొత్త లుక్లో రాబోతున్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈ పోస్టర్లో చూసినట్లయితే మాస్ మహారాజా మరి స్కూటీ పైన కూర్చొని వస్తుండగా అతని వెనకాల బ్యాక్గ్రౌండ్లో మన బిగ్ బి amitabh bachchan గారు లోగోను కూడా వేయడం కనిపిస్తుంది మీకు పోస్టర్లో చూసినట్లయితే. అదేవిధంగా mr bachchan అనే పో టైటిల్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. మొత్తం మీది అయితే సినిమా పైన అయితే హోప్స్ అయితే భారీగానే ఉంటాయి. ఎందుకంటే మాస్ డైరెక్షన్, మాస్ హీరో కాబట్టి వేరే లెవెల్లో ఉండబోతున్నట్లుగానే తెలుస్తుంది. మరి చూడాలి సినిమా ఎట్లా ఉంటుంది, ఏ విధంగా ఉంటుందో మరి త్వరలోనే తెలుసుకుందాం. ఈ సినిమా సంబంధించి అయితే ఫస్ట్ అయితే ప్రీ ప్రొడక్షన్ వర్క్ అయితే జరుగుతుంది. త్వరలోనే షూటింగ్ కూడా ప్రారంభమవుతున్నట్టుగాను కూడా తెలుస్తుంది. అయితే సినిమాని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పైన ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాని తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. మరి ఈ సినిమాకి సంగీత దర్శకుడుగా జె మేరన్ గారు సంగీతం అందిస్తున్నారు. మరి చూద్దాం, ఈ సినిమాకి సంబంధించి టైటిల్ పోస్టర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. టైటిల్ పోస్టర్ వచ్చేసరికి సూపర్గానే ఉంది. మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.